దక్షిణ అండమాన్ సముద్రంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం కారణంగా ఆగ్నేయ బంగాళాఖాతం, దాని పరిసర ప్రాంతాల్లో వాతావరణ పరిస్థితులు వేగంగా మారుతున్నాయని హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది.
ఈ తుఫాను వ్యవస్థ ఏర్పడటం కారణంగా తూర్పు తీర ప్రాంత రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిశాతో పాటు తెలంగాణపై కూడా ప్రభావం ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో తీర ప్రాంతాల్లో నివసించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తెలంగాణలో గత 3 రోజులుగా చలి తగ్గి శని, ఆదివారాల్లో చాలా ప్రాంతాల్లో ఉక్కపోత పెరిగింది. ఈ వాతావరణ మార్పు అల్పపీడన వ్యవస్థ నిర్మాణంలో ముడిపడి ఉంది. దీని ప్రభావంపై వాతావరణ శాఖ అధికారులు రెండు ప్రధాన అవకాశాలను అంచనా వేశారు. తుఫాన్ వ్యవస్థ సకాలంలో ఏర్పడితే అది ప్రధానంగా మధ్య వైపుకు కదులుతుంది. దీంతో నవంబర్ 26 నుంచి 28 మధ్య ఈ 3 రోజులు ఉత్తర ఆంధ్రప్రదేశ్, తూర్పు తెలంగాణ జిల్లాలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్ సహా మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు మాత్రమే నమోదవుతాయి. ఈ సందర్భంలో చలిగాలులు ఉండవు. వర్షాల కారణంగా పగటి ఉష్ణోగ్రతలు కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. రెండవ కేసులో నవంబర్ 28 నుంచి 30 అల్పపీడనం ఏర్పడితే అది మరింత బలపడే భయంకరమైన తుఫానుగా మారుతుంది. అయితే ఈ తుఫాను ఒడిశా, బంగ్లాదేశ్ లేదా బర్మా వైపుకు మళ్లీ తెలుగు రాష్ట్రాలకు దూరంగా వెళ్లే అవకాశం ఉంది. తుఫాను దూరంగా వెళ్లడం వలన తెలంగాణలో దాని ప్రత్యక్ష ప్రభావం ఉండదు. దీని ఫలితంగా రాష్ట్రంలో చలిగాలులు తిరిగి వస్తాయి. కొన్ని చోట్ల పొడి వాతావరణం నెలకొంటుంది. నవంబర్ చివరి వారంలో వాతావరణం ఏ విధంగా మారుతుందో తుఫాను వ్యవస్థ ఏర్పడిన దిశ, వేగంపై ఆధారపడి ఉంటుంది. మొత్తంగా తుఫాను ఏర్పడితే తూర్పు తెలంగాణ జిల్లాలో వానలు పడే ఛాన్స్ ఉంది.